ఒకరోజు శ్రీధర్ భూమిని దున్నుతుండగా ఆకస్మాత్తుగా అతనికి ఓ బంగారు నాణెం తగిలింది. అతను అది భూమిలోనుంచి తీసి పరిశీలించాడు. అది చాలా పురాతన బంగారు నాణెం. ఆయన ఆనందపడి దానిని ఇల్లు తీసుకెళ్లాడు. ఆ వార్త కొద్ది రోజుల్లోనే గ్రామంలో వ్యాప్తి చెందింది. కొందరు వ్యక్తులు అతనిని మోసం చేయడానికి ప్రయత్నించారు. కాని శ్రీధర్ ఎవరికీ లొంగలేదు. తనకు దొరికిన బంగారు నాణేలు అన్నీ గ్రామంలోని దేవాలయానికి దానం చేశాడు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఆ బంగారు నాణెం అతనికి ఇంకా ఎన్ని ఉన్నాయో అనిపించింది. మరునాడే అతను తన భూమిని అంతా తవ్వాడు. మరికొన్ని బంగారు నాణేలు అతనికి దొరికాయి. ఆ తరువాత అతని జీవితం సంతోషంగా సాగింది. గ్రామస్తులందరూ అతని నిజాయితీని మెచ్చుకున్నారు. ఈ కథ మనకు కష్టపడి సంపాదించిన ధనం కంటే నిజాయితీ, ధర్మం ముఖ్యమని నేర్పుతుంది.